హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు కూడా ఒక మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి, స్టోరీ చాలా బాగుంటుందండి. ప్రతి భార్య భర్త వినాల్సినటువంటి ఒక మంచి స్టోరీ అండి. మనం చేసే పనుల వల్ల మన పిల్లల మనసులు ఎలా ప్రభావితం అవుతాయి అనేదేనండి ఈ స్టోరీ. ప్రతి ఒక్కరు వినాల్సినటువంటి ఒక మంచి కథ అండి. స్టోరీ పేరు వచ్చేసరికి నాకు పెళ్ళాం కావాలి అండి. రచించిన వారు నిట్టల రాజ్యలక్ష్మి గారండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి, ప్రతి ఒక్కరు వినాలండి ఈ స్టోరీని. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దాం. పవిత్ర, కాఫీ ఇస్తావా అని కేకేశాడు శంకర్ వీధిలో అరుగు మీద కుర్చీలో కూర్చొని పేపర్ చదువుకుంటూ. అలాగేనండి అంది వంటింట్లో నుండి పవిత్ర. శంకర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. పవిత్ర కూడా స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. హైదరాబాదులో ఉంటున్నారు. వారిద్దరికీ వివాహమై 12 ఏళ్ళు. కూతురు భావనకు 10 సంవత్సరాలు, కొడుకు విశ్వాస్కు 6 ఏళ్ళు. ఆ రోజు ఆదివారం అవటం వలన ఇద్దరూ ఇంట్లోనే ఉన్నారు. పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి వారానికి కావలసిన కూరలు, పళ్ళు, సరుకులు తెచ్చాడు శంకర్. ఉదయం నుండి వారం రోజులుగా ఉన్న బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వెయ్యటం, మళ్ళీ వాటిని ఆరేసుకోవడం, పిల్లలకు తలస్నానాలు చేయించడం, ఇల్లు సర్దుకోవడం, టిఫిన్ చేయడం అయిన తర్వాత మధ్యాహ్నం వంటకు ఉపక్రమించింది పవిత్ర. శంకర్ కాఫీ అడగటంతో కాఫీ పెట్టి భావనని పిలిచి నాన్నకు కాఫీ ఇచ్చిరా అంది. భావన ఒకసారి అమ్మ మొహంలోకి చూసి ఏదో ఆలోచిస్తూ కాఫీ తీసుకెళ్ళి వీధిలో ఉన్న తండ్రికి ఇచ్చింది. మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత మళ్ళీ వారానికి కావలసిన టిఫిన్కు, వంటలకు అన్నీ తయారు చేసుకుని వంటిల్లు సర్దుకొని హాల్లోకి వచ్చింది పవిత్ర. టీవీలో శంకర్, పిల్లలు చూస్తున్న సినిమా చూస్తూ అక్కడే సోఫాలో నడుం వాల్చింది. అంతలో మబ్బులు పట్టడంతో బయటకు వెళ్ళి ఆరేసిన బట్టలు తెచ్చి మడత పెట్టింది. భావన అమ్మని చూసి ఏదో ఆలోచిస్తూ మళ్ళీ సినిమాలో లీనమైంది. అంతలోనే బయట వర్షం మొదలైంది. పవిత్ర, వర్షం పడుతుంది, వేడివేడిగా పకోడీలు తింటే బాగుంటుందోయ్ అన్నాడు శంకర్. పవిత్ర మళ్ళీ వంటింట్లోకి వెళ్ళింది. భావన నాన్న వైపు చూసి మళ్ళీ ఆలోచనలోకి వెళ్ళిపోయింది. పవిత్ర ఉల్లిపాయలు తరుగుతూ భావనను పిలిచి ఫ్రిడ్జ్లో నుంచి పచ్చిమిరపకాయలు తెచ్చిపెట్టమంది. భావన తన ఆలోచనలోంచి బయటకు వచ్చి నాన్నను తమ్ముడును అదోలా చూసి వెళ్ళి అమ్మ చెప్పిన పని చేసి వచ్చింది.
అందరికీ ఆదివారం, కానీ పవిత్రకు తీరుబడి లేని రోజు. ఉదయం నుంచి రాత్రి వరకు ఎన్నో పనులతో స్కూలుకి వెళ్తేనే బాగున్నదేమో అనిపిస్తుంది. అమ్మని రోజంతా గమనిస్తున్న భావన మెదడులో ఎన్నో ఆలోచనలు. తెల్లవారింది. భావన లేచి వంటింట్లోకి వచ్చింది. పవిత్ర అప్పటికే స్నానం చేసి టిఫిన్ వంట పూర్తి చేసి అందరికీ క్యారేజీలు సర్దుతుంది. నాన్న పేపర్ చదువుతూ టీవీ ముందు సోఫాలో కూర్చున్నారు. భావనను చూసిన పవిత్ర త్వరగా రెడీ రామ్మా, టిఫిన్ చేద్దువు గాని తమ్ముడిని కూడా రెడీ అవ్వమని చెప్పు అంది. అలాగే అమ్మా అంటూ స్నానానికి వెళ్ళింది ఏదో ఆలోచిస్తూ. భావన స్కూల్ నుండి తిరిగి వస్తూ దారిలో స్నేహితురాలు గౌరీ ఇంటికి వెళ్ళింది. ఆ రోజు గౌరీ స్కూలుకి రాలేదు. భావన, గౌరీ ఇద్దరు 4 ఏళ్ల నుండి ఒకే స్కూల్లో కలిసి చదువుతున్నారు. గౌరీది చాలా పేద కుటుంబం. వాళ్ళ నాన్న కూలీ పనిచేసి వచ్చిన డబ్బులతో తాగి వస్తుంటాడు. గౌరీ వాళ్ళ అమ్మ అవన్నీ భరిస్తూ తన జీతం, పనిచేసే ఇళ్లలో వాళ్ళు ఇచ్చిన మిగిలిన ఆహార పదార్థాలతో కుటుంబాన్ని నడుపుతుంది. వంట చేస్తున్న గౌరీ భావనను చూసి రా భావన కూర్చో అంటూ అక్కడే ఉన్న స్టూల్ని దగ్గరకు జరిపింది. ఈరోజు స్కూలుకి రాలేదేం గౌరీ అడిగింది భావన. మా అమ్మకు ఒంట్లో బాగుండలేదు భావన, రాత్రి నుండి జ్వరం, అందుకే ఇంట్లో ఉండి వంట చేస్తున్నాను చెప్పింది గౌరీ. మీ అమ్మను డాక్టర్కి చూపించారా అడిగింది భావన. మా నాన్న అమ్మని డబ్బులు అడిగాడు, తన దగ్గర లేవని చెప్పింది. ఒంట్లో బాగాలేదని కూడా చూడకుండా కొట్టి వెళ్ళిపోయాడు. అలాగే పనికి వెళ్ళి అక్కడ అమ్మగారిని అడిగి టాబ్లెట్ తెచ్చుకొని వేసుకుంది అని దిగులుగా చెప్పింది గౌరీ. నాన్న ఎప్పుడూ అమ్మని డబ్బులు అడుగుతాడు, ఇవ్వకపోతే వెతికి అమ్మ దాచిన డబ్బులు పట్టుకుపోతాడు. అమ్మే తను పనిచేసిన డబ్బులతోటే ఇల్లు గడుపుతుంది అంటూ బోరున ఏడ్చింది గౌరీ. భావన చిన్న మనసులో ఏదో కలత. స్కూల్కి వేసవి సెలవులు ఇచ్చారు. భావన మామయ్య రవి వచ్చి భావనను విశ్వాస్ను వాళ్ళ ఊరు తీసుకెళ్లాడు. పవిత్ర తల్లిదండ్రులు సత్యనాథం, సావిత్రమ్మ విజయవాడ దగ్గర పల్లెటూరులో ఉంటారు. వాళ్లకు పవిత్ర, రవి ఇద్దరే పిల్లలు. రవి అగ్రికల్చర్ BSc చేసి వాళ్ళ పొలాలు చూసుకుంటున్నాడు. ఇంకా పెళ్లి కాలేదు. భావనకు పల్లెటూరులో సరదాగా ఉంటుంది. బావిలో నీళ్లు తోడడం, వాకిలంతా ఊడ్చి పేడ నీళ్లు చల్లి ముగ్గు పెట్టడంలో అమ్మమ్మకు సహాయం చెయ్యడం, చెట్ల మీద రకరకాల పక్షుల్ని చూడడం, మామయ్యతో అప్పుడప్పుడు పొలం వెళ్ళడం చేస్తూ ఉంటుంది.
సావిత్రమ్మ ఉదయాన్నే లేచి పనులు ముగించుకొని సత్యనాథం లేవగానే కాఫీ ఇచ్చి స్నానానికి నీళ్లు, తువ్వాలు, బట్టలు సిద్ధం చేసింది. సత్యనాథం స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకొని వీధిలో పడక కుర్చీలో కూర్చున్నాడు. పాలేరు రంగయ్య పేపర్ తెచ్చి ఇచ్చాడు. అంతలో పక్క ఇంట్లో ఉంటున్న రంగనాథం పొలానికి వెళ్తూ సత్యనాథంని చూసి వచ్చి కాసేపు కబుర్లు చెప్పి వెళ్ళాడు. భావన, తాతయ్యని పలహారం చేయడానికి రమ్మని చెప్పు అంది సావిత్రమ్మ వంటింట్లో పెసరట్టు వేస్తూ. భావన తాతయ్యను, మామయ్యని, విశ్వాస్ని కూడా పిలుచుకెళ్ళింది. అందరూ కబుర్లు చెప్పుకుంటూ సావిత్రమ్మ పెట్టిన వేడి వేడి పెసరట్టు తిన్నారు. అమ్మమ్మ, నువ్వు కూడా తిను అంది భావన. నేను ఇప్పుడు తినను అమ్మా, మీరు వెళ్ళి ఆడుకోండి అంటూ వాళ్ళు తిన్న ప్లేట్లన్నీ తీసి శుభ్రం చేయడంలో నిమగ్నమైంది. భావన అమ్మమ్మని చూస్తూ ఏదో ఆలోచిస్తూ నిలబడింది. అక్క రా ఆడుకుందాం అన్న విశ్వాస్ మాటలతో తేరుకొని బయటకు వచ్చింది. భావన, విశ్వాస్ పక్కింట్లో ఉండే కవిత, రాఘవలతో ఆడుకోవడానికి వెళ్ళారు. రవి పాలేరుతో పొలం వెళ్ళాడు. సత్యనాథం వీధిలో కూర్చొని మళ్ళీ పేపర్ తీశాడు. సావిత్రమ్మ వంటకు ఉపక్రమించింది. కాసేపు ఆడుకొని భావన, విశ్వాస్ ఇంటికి వచ్చారు. ఇద్దరూ అమ్మమ్మను అడిగి మామిడి పండు తీసుకున్నారు. తాతయ్యకు కాఫీ ఇవ్వమ్మా అంది సావిత్రమ్మ కాఫీ గ్లాస్ ఇస్తూ. భావన మనసులో మళ్ళీ ఏదో ఆలోచన. సావిత్రమ్మ మొహంలోకి చూస్తూ కాఫీ గ్లాస్ తీసుకుంది. వీధిలో సత్యనాథం పొట్టమీద పేపర్ పెట్టుకుని కుర్చీలోనే నిద్రపోతున్నాడు. భావన పిలుపుతో లేచి కాఫీ తీసుకున్నాడు. భావన వంటింట్లోకి వచ్చి అమ్మమ్మను చూస్తూ గుమ్మం దగ్గర నిలుచుంది. వెనకకు తిరిగిన సావిత్రమ్మ భావనని చూసి ఏం కావాలమ్మా అని అడిగింది. ఏమీ లేదు అమ్మమ్మ, నీకు ఏమైనా సాయం చేయనా అని అడిగింది పరధ్యానంలో నుండి బయటకు వచ్చి. సావిత్రమ్మ నవ్వుతూ వెళ్ళి ఆడుకోమ్మా, గదిలో అల్మరాలో కథల పుస్తకాలు ఉన్నాయి, చదువుకో అంది. తలూపుతూ తన ఆలోచనలతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం 1 గంట అయ్యింది. రవి ఇంటికి వచ్చాడు. అందరూ భోజనానికి కూర్చున్నారు. వాళ్ళ భోజనాలు అయిన తర్వాత పాలేరుకు కూడా అన్నం పెట్టింది సావిత్రమ్మ. తను కూడా అన్నీ వడ్డించుకుని భోజనానికి కూర్చుంది. భావన వచ్చి అమ్మమ్మతో కబుర్లు చెబుతూ అక్కడే కూర్చుంది. భోజనం చేసి అన్నీ సర్దుకుని వంటిల్లు శుభ్రం చేసుకుని సావిట్లోకి వచ్చింది సావిత్రమ్మ. విశ్వాస్ మామయ్యతోటి అష్టాచమ్మా ఆడుతున్నాడు.
సత్యనాథం పక్కన మంచంమీద నిద్రపోతున్నాడు. సావిత్రమ్మ కూడా గుమ్మం మీద తలగడ వేసుకుని నడుం వాల్చింది. భావన అమ్మమ్మని చూస్తూ అక్కడే కుర్చీలో కూర్చుంది. సాయంత్రం 4 అయ్యింది. సావిత్రమ్మ లేచి వంటింట్లోకి వెళ్ళి జంతికలు, కజ్జికాయలు ప్లేట్లో పెట్టి తెచ్చి అందరికీ ఇచ్చింది. అందరూ తింటూ ఉన్నారు. సావిత్రమ్మ వంటింట్లోకి వెళ్ళి టీ పెట్టి తెచ్చి సత్యనాథంకి, రవికి ఇచ్చింది. భావన అమ్మమ్మ చేసే పనులను చూస్తూ తన ప్లేట్లోని జంతికలు తింటుంది. సంధ్యావేళ పాలేరు ఆవులను తోలుకొని వచ్చాడు. పాలు తాగడానికి వదిలిన లేగదూడలు చెంగు చెంగున గంతులు వేస్తుంటే భావన, విశ్వాస్ వాటితో ఆడుకున్నారు. భావన, విశ్వాస్ ఇద్దరూ స్నానాలు చెయ్యండి అన్న అమ్మమ్మ మాటలతో లోపలికి వచ్చారు. విశ్వాస్ స్నానానికి వెళ్ళాడు. సావిట్లో కుర్చీలో కూర్చొని టీవీలో సినిమా చూస్తున్న సత్యనాథం భావన మంచినీళ్ళు తెచ్చిపెట్టమ్మా అని అడగటంతో భావన వంటింట్లోకి వెళ్ళింది. అమ్మమ్మ రాత్రికి వంట చేస్తుంది. భావన తాతయ్యకు మంచినీళ్ళు ఇచ్చి స్నానానికి వెళ్ళింది. రాత్రి 8 గంటలయ్యింది. సావిత్రమ్మ సావిట్లోకి వచ్చి భోజనానికి వస్తారా అంది సత్యనాథం వైపు చూస్తూ. అలాగే అంటూ పడక కుర్చీలోంచి లేచాడు సత్యనాథం. రవి, భావన, విశ్వాస్ ఆయనను అనుసరించారు. సావిత్రమ్మ వడ్డిస్తుంటే నలుగురు కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తున్నారు. అమ్మమ్మ, నువ్వు కూడా మాతోటి భోజనం చెయ్యొచ్చుగా అంది భావన. నేను తర్వాత తింటానమ్మా అన్న అమ్మమ్మ మాటలకు భావన చిన్న మనసులో ఏదో అలజడి. భోజనాలు అయిన తర్వాత నలుగురు సావిట్లోకి వచ్చారు. సత్యనాథం టీవీలో వార్తలు పెట్టుకుని పడక కుర్చీలో కూర్చున్నాడు. విశ్వాస్ కథల పుస్తకాన్ని మామయ్య చేత చదివించుకుంటున్నాడు. భావన వంటింట్లోకి వెళ్ళి అమ్మమ్మ భోజనం చేస్తుంటే కబుర్లు చెబుతూ అక్కడే కూర్చుంది. సావిత్రమ్మ అన్ని సర్దుకుని వంటగది శుభ్రం చేసి పాలు తోడుపెట్టి పెరటి తలుపులు వేసి దీపం తీసేసి భావనతోటి సావిట్లోకి వచ్చింది. అమ్మమ్మ, పొద్దున నువ్వు దేవుడి దగ్గర పాడిన పాట నేర్పించవా అని అడిగింది భావన.
అలాగే, పడుకునేటప్పుడు చెబుతాను అని సావిత్రమ్మ కూడా వార్తలు వింటూ అక్కడే కుర్చీలో కూర్చుంది. రాత్రి 9:30 అయింది. మామయ్య కథ చెబుతుంటే వింటూ అక్కడే నిద్రపోయాడు విశ్వాస్. విశ్వాస్ ని ఎత్తుకుని గదిలో మంచంమీద పడుకోపెట్టాడు రవి. భావన అమ్మమ్మ పక్కలో పడుకుని పాట నేర్చుకుంటూ నిద్రలోకి జారుకుంది.
వేసవి సెలవులు పూర్తి కావటంతో భావన, విశ్వాస్ మామయ్యతో హైదరాబాదుకు బయలుదేరారు. భావన అమ్మమ్మని కావలించుకుని మనసు నిండా ఆలోచనలతో మామయ్యతో బయలుదేరింది. దసరా పండుగకు శంకర్ తల్లి సుశీల, తండ్రి మాధవరావు హైదరాబాద్ వచ్చారు. శంకర్ తల్లిదండ్రులు ఏలూరు దగ్గర పల్లెటూరులో ఉంటారు. వారికి అక్కడ ఇల్లు పొలాలు ఉన్నాయి. శంకర్ తండ్రి మాధవరావు స్కూల్ మాస్టర్గా రిటైర్ అయిన తర్వాత అక్కడే వ్యవసాయం చేసుకుంటూ పిల్లలకు ట్యూషన్లు చెబుతూ కాలక్షేపం చేస్తున్నాడు. శంకర్ అప్పుడప్పుడు వెళ్ళి చూసి వస్తుంటాడు. అతను ఒక్కడే సంతానం వాళ్లకు. భావన వాళ్లకు ఎదురెళ్ళి నానమ్మని కావలించుకుని చేతిలోని చిన్న సంచి తీసుకుని లోపల పెట్టింది. పవిత్ర వచ్చి అత్తామామలను పలకరించి వంటింట్లోకి వెళ్ళి కాఫీ తెచ్చి శంకర్కు, అత్తగారికి, మామగారికి ఇచ్చింది. శంకర్ అమ్మానాన్నలతో కబుర్లు చెబుతూ ఉంటే పవిత్ర లోపలికి వెళ్ళి వంట పనిలో నిమగ్నమైంది. విజయదశమి రోజున భావన పుట్టినరోజు. పవిత్ర ఉదయాన్నే భావనకు తలంటి స్నానం చేయించి కొత్త బట్టలు వేసింది. అమ్మా నాన్నల కాళ్లకు దండం పెట్టి ఆశీస్సులు తీసుకుంది. నానమ్మ తాతయ్యలకు కూడా దండం పెట్టింది. నానమ్మ సుశీల, బాగా చదువుకో తల్లి, నీకు మంచి మొగుడు రావాలి అని దీవించింది. వెంటనే భావన, నానమ్మ నాకు మంచి పెళ్ళాం కావాలి, మొగుడు వద్దు అంది. అదేంటమ్మా భావన, ఆడవాళ్ళు ఆడవాళ్ళని పెళ్లి చేసుకోకూడదు అంది సుశీల. నానమ్మ నాకు పెళ్ళామే కావాలి, పెళ్ళామైతే చక్కగా అన్నీ చేసి పెడుతుంది. నేను హాయిగా కుర్చీలో కూర్చొని పేపర్ చదువుకోవచ్చు, టీవీ చూడొచ్చు. నాకు ఇష్టమైన పని చేసుకోవచ్చు. అమ్మని చూడు, ఇంట్లో మాకు అన్నీ చేసి పెడుతుంది. స్కూలుకి వెళ్తుంది, మళ్ళీ ఇంటికి వచ్చి మా కోసం అన్నీ చేస్తుంది. నేను, నాన్న, తమ్ముడు మాకు ఇష్టమైన పనులు చేసుకుంటాం. నా స్నేహితురాలు గౌరీ వాళ్ళ అమ్మ కూడా అంతే. వాళ్ళ నాన్న తాగి తిరుగుతున్నా పనిచేసి గౌరిని వాళ్ళ తమ్ముడిని చదివిస్తుంది. వేసవి సెలవులకు అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినా అక్కడ కూడా అమ్మమ్మ అందరికీ కావాల్సినవన్నీ చేస్తుంది. మాతో గడపడానికి కూడా టైం ఉండదు. నువ్వు కూడా అంతే కదా నానమ్మ. నాకు మొగుడు వస్తే నేను కూడా ఇవన్నీ చెయ్యాలి కదా. అందుకే పెళ్ళాన్ని చేసుకుంటే నేనేమీ చెయ్యక్కర్లేదు. అందుకే నాకు మొగుడు వద్దు, పెళ్ళాం కావాలి నానమ్మ అంటూ తన మనసులోని ఆలోచనల్ని బయటపెట్టింది భావన.
శంకర్కు ఆ రోజంతా ఏమీ తోచలేదు. రాత్రి పడుకున్నాడే కాని ఆలోచనంతా భావన మాటల గురించే. భావన ఎందుకు అలా ఆలోచిస్తుంది? దీనికి కారణం నా ప్రవర్తనేనా? పవిత్ర కూడా ఉద్యోగం చేస్తున్నా ఇంటి పని పట్టించుకోకుండా, పవిత్ర కష్టం తెలుసుకోకుండా మగరాయుడు అన్న మాట సార్థకం చేస్తున్నానా? ఎంతసేపు నా అవసరాలు తీర్చుకోవడం తప్ప పవిత్ర రోజంతా ఎలా గడుపుతున్నదని గమనించలేదు. తనకు ఇష్టమైన పనులు చేసుకోవడానికి తనకు కొంత సమయం కావాలని ఎప్పుడూ ఆలోచించలేదు. ఎప్పుడూ తన ఇష్టాలేమిటో తెలుసుకోలేదు. పవిత్ర కూడా ఎప్పుడూ అనలేదు. నాకు కానీ విశ్వాస్కు కానీ ఎప్పుడూ ఏ పని చెప్పలేదు. బహుశా తను పెరిగిన వాతావరణం కూడా అలాంటిదే కదా. ఇటువంటి ఆలోచనలే స్వలింగ వివాహాలను ప్రోత్సహిస్తున్నాయా? ఈ మధ్య పెరిగిపోతున్న విడాకుల కేసులకు కూడా ఇదే కారణమా? భావనకు సర్ది చెప్పాలి. తనలోని ఈ ఆలోచనలను మార్చాలి. ఎలా? అవును, ముందు నేను మారాలి. నా చిన్నప్పుడు అమ్మ ఉద్యోగానికి వెళ్ళేది కాదు. నేను ఒక్కడినే అవ్వడంతో గారాబంగా పెంచారు. ఇంట్లో ఏ పని అలవాటు కాలేదు. కానీ పవిత్ర కూడా ఉద్యోగానికి వెళుతుంది. అయినా ఇంటి బాధ్యత అంతా తనకే వదిలేశాను. పవిత్రని ప్రేమగా చూసుకోవాలి. తనకి కొంత విశ్రాంతి ఇవ్వాలి. ఇంటి పనిలో సాయం చెయ్యాలి. విశ్వాస్ని కూడా తన పని తను చేసుకునేట్లు, ఇంటి పనుల్లో సాయం చేసేటట్టు తయారు చేయాలి. లేకపోతే పెద్దయ్యాక తనలాగే తయారవుతాడు. భావనను విశ్వాస్ని సమానంగా చూడాలి. అందరం కలిసిమెలిసి ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. భావన ఆలోచన సరికాదు అని తెలియచెప్పాలి. మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా అందరూ మారాలి. ఈ ఆలోచనతో శంకర్ మనసు తేలికపడి తెల్లవారుతుండగా నిద్రలోకి జారుకున్నాడు.
విన్నారు కదండి ఈ స్టోరీ. మనము ఎలా చేస్తున్నామో, మన పిల్లల ఆలోచనలు ఎలా మారుతాయో, మనం చేసే పనుల వల్ల మన పిల్లల ఆలోచనలు ఎలా మారుతాయో ఈ స్టోరీ వింటే మీకే అర్థమవుతుందండి. స్టోరీ చాలా బాగుంది కదండి. ప్రతి తల్లిదండ్రి, ప్రతి భార్యాభర్త వినాల్సినటువంటి ఒక మంచి స్టోరీ అండి ఇది. తప్పకుండా లాస్ట్ వరకు వినండి. ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీస్ అన్నీ, పెద్ద పెద్ద స్టోరీస్ అన్నీ చెప్పడానికి నాకు 4 అవర్స్ అట్లా పడుతుందండి. మీ అందరి కోసమే కదండి నేను ఈ స్టోరీస్ చెప్పేది. మీరు చూడటం లేదంటే నాకు అసలు చెప్పాలంటేనే ఇంట్రెస్ట్ ఉండడం లేదండి. మీరు బాగా చూసారంటే ఇంకా మంచి మంచి స్టోరీస్ చెప్పాలి, అందరూ చూస్తున్నారు అని నాకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది కదండి. మీరు ఇప్పుడు చూడకుండా ఉంటే నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండడం లేదండి. ప్లీజ్ అండి, తప్పకుండా స్టోరీస్ అన్నీ వినండి, చాలా బాగుంటాయండి. స్టోరీస్ కూడా నేను ఏవంటే అవి చెప్పడం లేదండి. మంచి స్టోరీస్ మీ అందరికీ మంచిగా ఉండాలని మంచి మంచి స్టోరీస్ నేను సెలెక్ట్ చేసుకొని చెప్తున్నానండి. తప్పకుండా నా స్టోరీస్ అన్నీ వినండి. మీకు నచ్చకపోతే నచ్చలేదనైనా కామెంట్ చేయండి. నేను వేరే విధంగా స్టోరీ వేరేవి చెప్పడానికి నేను ట్రై చేస్తానండి. ఏ విషయం తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.